నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. లోక్సత్తా ఉద్యమ సంస్థ వ్యవస్థాపకుడు జయప్రకాష్ నారాయణ గారు నిన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. నిజానికి జయప్రకాష్ నారాయణ గారికి ఒక మేధావి అని చెప్పి, సమగ్రత, నిజాయితీ గల వ్యక్తి అనే పేరు ఉంది. అయితే కొద్ది రోజుల క్రితమే జయప్రకాష్ నారాయణ గారు జగన్ పాలన చాలా బాగా ఉందంటూ కితాబిచ్చారు. జగన్ పాలన సంస్కరణలు అద్భుతంగా ఉన్నాయని, సంక్షేమ ఫలాలు కూడా పేదవారికి అందుతున్నాయని, ఒకవేళ జగన్ ప్రభుత్వం ఓడిపోతే పేదవారికి ఆ సంక్షేమ ఫలాలు దక్కకపోవచ్చు అని చెప్పి కూడా స్వయాన జయప్రకాష్ నారాయణ గారే చెప్పారు. అయితే నిన్న విజయవాడలో జయప్రకాష్ నారాయణ గారు మళ్ళీ ఒక మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రభుత్వ పాలన అధ్వానంగా ఉందని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, సంక్షేమం పేరుతో అప్పులు చేస్తూ పోతూ ఉంటే రాష్ట్రం దివాళా తీస్తుందని మాట మార్చారు. అంటే కొద్ది రోజుల్లోనే ఆయన వైఖరిలో చాలా తీవ్రమైన మార్పు వచ్చింది. దీనికి కారణం ఏమిటని మనం ఒక్కసారి పరిశీలిస్తే, ఆయన కూడా ఎక్కడో ఎవరికో ప్రభావానికి గురయ్యి లేదా ప్రభావితులై ఇటువంటి మాటలు మాట్లాడారా అంటే నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే నిన్నటి జేపీ గారి ప్రోగ్రాం ఏమిటంటే, బాపట్లలో ఒక సమావేశం నిర్వహించి అక్కడ నుంచి విజయవాడ మీదుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళాలి. అయితే విజయవాడలో ఆయనకు సన్నిహితంగా ఉండే ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి సీనియర్ డాక్టర్, మరో వ్యక్తి వ్యాపారవేత్త. వీరిద్దరూ గతంలో లోక్సత్తాలో విజయవాడలో చాలా కీలకమైన వ్యక్తులుగా వ్యవహరించారు. వారి అభ్యర్థన మేరకు జయప్రకాష్ నారాయణ గారు మీడియాతో మాట్లాడినట్లుగా తెలుస్తోంది. అయితే ఆయన మీడియాతో మాట్లాడతారు, విజయవాడలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారు అన్న విషయం ఆయనతో పాటే, అంటే వెంటే ఉన్న లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడు భీమిశెట్టి బాబ్జీ గారికి కూడా తెలియదు. ఈ విషయం ఎలా మీరు నిర్ధారణ చేస్తారు అని చెప్పి అని చెప్పి అడిగితే, ఇదే విషయం విజయవాడ నగర లోక్సత్తా అధ్యక్షుడు బి అశోక్ కుమార్ గారికి కూడా తెలియదు. ఇట్లా జేపీ గారు వస్తారు, ఇట్లా మీటింగ్ ప్రెస్ మీట్ పెడతారని చెప్పి.
అయితే దీనికి సంబంధించి నగరాధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడిని అడిగారంట, ఏంటి అసలు జేపీ గారు వస్తే కనీసం మీరు మాకు సమాచారం ఇవ్వలేదు, ఆ ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఇట్లాగా, గతంలో ఇట్లాగ అన్నారు, ఇప్పుడు ఇట్లాగ అన్నారు ఏమిటి అని చెప్పంటే, బాబ్జీ గారు కూడా తన ఇన్నోసెన్స్ని వ్యక్తం చేశారంట. నాకు కూడా ఏమి తెలీదు, ఇట్లా వీళ్ళు ఇట్లా ఏర్పాటు చేశారు అని చెప్పి ఆయన కూడా చెప్పారంట. అంటే స్వయానా రాష్ట్ర అధ్యక్షుడు కూడా తెలియకుండానే, ఆయన జేపీ గారు పక్కనే ఉన్న వ్యక్తి, ఆయన కూడా తెలియకుండానే ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం, ఈ సమావేశంలో జేపీ గారు Jagan పాలనకు సంబంధించి గతంలో చేసిన దానికి భిన్నంగా వ్యాఖ్యలు చేయటం చూస్తూ ఉంటుంటే జేపీ గారు కూడా ఎక్కడో ఏదో ఒక కొంత మార్పుకు గురయ్యారేమో, ఆయన ఐడియాస్ని లేకపోతే ఆయన ఆలోచనల్ని లేకపోతే ఆయన విధానాల్ని ఎవరైనా మార్చారేమో అన్న భావన తప్పనిసరిగా కలుగుతుంది. నిజానికి జేపీ గారికి చంద్రబాబు నాయుడు అన్నా కానీ లేకపోతే ఎవరన్నా కానీ పెద్దగా ఆసక్తి కనబరిచే వ్యక్తి కాదు. కానీ పరస్పరమైన విరుద్ధమైన ప్రకటనలు చేయటం, ఒకప్పుడు Jagan పాలన పొగిడిన వ్యక్తి ఇప్పుడు విమర్శించడం చూస్తూ ఉంటుంటే ఆయన సామాజిక వర్గానికి చెందిన వారు బహుశా ఆయన మీద ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయించారేమోనన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మనం కొద్దిగా డెప్త్గా వెళ్తే, జయప్రకాష్ నారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం చేస్తున్నారు కానీ అప్పులు చేస్తున్నారు, అభివృద్ధి లేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ విషయాల్లో కూడా ఆయన ఆయననెవరో తప్పుదో పట్టించినట్లుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నివేదికలు పరిశీలిస్తే ఆంధ్ర ఈ రెండు రంగాల్లో అద్భుతమైన పురోగతి సాధించింది. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనంతగా సంక్షేమ ఫలాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమైనప్పటికీ కూడా ఈ యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల్లో నేరుగా కానీ పరోక్షంగా కానీ దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల మేరకు సంక్షేమ ఫలాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రజలకు, ముఖ్యంగా పేదలకు అందజేసింది. ఇంత పెద్ద మొత్తంలో దీంట్లో మీకు నేరుగానే దాదాపు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు నేరుగా నగదు బదిలీ చేసింది. ఎక్కడా కూడా పైసాకి అవినీతి తావు లేకుండా. ఇంత పెద్ద మొత్తంలో కూడా ఏ రాష్ట్రము నగదు పంపిణీ చేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు నగదును బదిలీ చేస్తే ఒక్క ఆంధ్రప్రదేశే రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు బదిలీ చేసింది. అంటే దాదాపు పది శాతం కన్నా ఎక్కువ మొత్తం ఆంధ్రప్రదేశ్లో నగదును నేరుగా పేదవారు అందుకున్నారు. ఇది నిజంగా అచీవ్మెంటే, దాన్ని మనం కాదనలేం దాన్ని. అయితే దానికి ఏమంటారంటే అప్పు చేసి పప్పు కూడి చేయటం ఏంటి, అప్పులు చేయటం ఏంటి, ఈ సంక్షేమ పథకాలు అమలు చేయటం ఏంటి, ఆస్తుల కల్పన లేదు అని చెప్పి అంటారు. అయితే ఆంధ్రప్రదేశ్లో నిజంగా అప్పులు ఎక్కువ ఉన్నాయా అంటే స్వయాన కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖే పార్లమెంట్లో చెప్పింది, వారు పరిమితికి లోబడే అప్పులు చేస్తున్నారు, అప్పులు ప్రమాదకర స్థాయిలో లేవు అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు, ఇంకొక మంత్రి గారు చాలా స్పష్టంగా లోక్సభ, రాజ్యసభలోనే చెప్పారు. సరే, వారు చెప్పింది మనం నమ్మ నమ్మొద్దని చెప్పి అనుకున్నాం. కానీ మీకు ఆర్బీఐ గణాంకాల ప్రకారం రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ అప్పుల శాతం ముప్పై మూడు పాయింట్ ఐదు శాతమే. అయితే ఇది ఎక్కువ తక్కువ అని ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే ఇది మీకు ఉత్తరప్రదేశ్కి వచ్చేటప్పటికి దాదాపు నలభై శాతం ఉంది, కేంద్ర ప్రభుత్వానికి వచ్చేటప్పటికి దాదాపు ఎనభై ఐదు శాతం ఉంది. అంటే భారతదేశ స్థూల జాతీయ ఉత్పత్తిలో ఈ అప్పుల వాటా లేకపోతే నిష్పత్తి అనేది ఎనభై ఐదు శాతం ఉంది. అంటే ఎక్కువ అది. అంటే రాష్ట్రాలతో పోలిస్తే కేంద్రం చేస్తున్న అప్పులు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. కానీ ఆయన ఏమంటారంటే యూపీలో అభివృద్ధి బాగుంది, కేంద్రంలో అభివృద్ధి బాగుంది, కానీ రాష్ట్రంలో మాత్రం అభివృద్ధి లేదని చెప్పి చెప్తారు ఆయన. కానీ ఈ నిష్పత్తి చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో అప్పులు అదుపులోనే ఉన్నాయని చెప్పి మనం భావించాలి. అభివృద్ధికి సంబంధించి మీకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో పదిహేడు శాతం గ్రోత్ కనిపించింది. ఇది భారతదేశంలో అత్యధికంగా నమోదైన గ్రోత్ రేట్లలో ఒకటి. దాదాపు అన్ని రంగాల్లో కూడా డబుల్ డిజిట్ గ్రోత్ కనిపించింది. మరి ఇంక అభివృద్ధిలో మనం ఎక్కడ వెనుకబడి ఉన్నాం? సరే, దేశం ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం, ఉపాధి లేదు, నిరుద్యోగం అని చెప్పి అంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో దాదాపు పదిహేను లక్షల కొత్త పిఎఫ్ అకౌంట్స్ యాడ్ అయినాయి. పిఎఫ్ అకౌంట్స్ ఎవరికి యాడ్ అవుతాయి? ఉపాధి లభించి ఒక సుస్థిరమైన ఉపాధి లభిస్తే వారికి పిఎఫ్ అకౌంట్స్ ఇస్తారు. వారిని ఉద్యోగులుగా మనం భావిస్తాం, కార్మికులుగా భావిస్తాం. అటువంటి పిఎఫ్ అకౌంట్లే దాదాపు పదిహేను లక్షలు యాడ్ అయినాయి. ఇది కాకుండా ప్రభుత్వం అనేక మందికి, లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చెప్తోంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాదాపు ఇన్కమ్ ట్యాక్స్ అసీస్ ఈ మధ్యకాలంలో ఈ రెండేళ్లలో దాదాపు పద్నాలుగు లక్షల మంది అదనంగా యాడ్ అయ్యారు. ఆదాయాలు పెరగకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి ఎవరు ముందుకు వస్తారు?
అంటే జేపీ లాంటి వ్యక్తి కూడా గణాంకాలు తెలుసు ఆయనకి, తెలియక కాదు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలను కూడా ఆయనకి తెలిసే ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఆయన ఏమంటారంటే అభివృద్ధి లేదు, సంక్షేమం బోగసు, అప్పులు పెరిగిపోయినాయి అని అంటారు. తర్వాత ఇంకోటి చెప్పేది ఏంటంటే ఒక రాజధాని కావాలి, అది గ్రోత్ ఇంజిన్గా ఉండాలి, హైదరాబాద్ చూడండి ఎట్లా డెవలప్ అయిందో అని చెప్పి అంటారు. ఒక హైదరాబాద్ డెవలప్ అయితే సరిపోతుందా? అక్కడ కూడా మీకు తెలంగాణ తలసరి ఆదాయం చాలా ఎక్కువగా ఉంది. దాదాపు మూడు లక్షల పాతిక వేల రూపాయలు తెలంగాణ తలసరి ఆదాయం, దేశంలో హైయెస్ట్, మనం కాదనలేము దాన్ని. అయితే జంట నగరాలు హైదరాబాదు, సికింద్రాబాదు మినహాయించి మిగిలిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజల తలసరి ఆదాయం చూస్తే అది కేవలం లక్షా తొంభై వేలు మాత్రమే. ఎందుకని తేడా వచ్చింది? అదే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి దాదాపు రెండు లక్షల డెబ్బై వేలు ఎనభై వేలు సుమారుగా తలసరి ఆదాయం మనకుంది. తక్కువేం కాదు అది. అయితే హైదరాబాద్ ఉండటం వలన ఆ ప్రాంతంలో తలసరి ఆదాయం ఎక్కువగా ఉంది, అనేక మందికి ఉపాధి లభిస్తుందని చెప్పి అంటున్నారు. IT ప్రధానంగా చెప్పేది IT గురించి చెప్తారు అక్కడ. ఓకే, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అలాగే మీకు ఈ తీర ప్రాంతాలలో ఆక్వా రంగంలో వస్తున్న సంపద ఎంత ఉంది? అపారంగా ఉంది. అది కూడా అది మీకు వేలు కాదండి, ఇంచుమించు దాదాపు లక్ష కోట్ల పైన మీకు అక్కడ సంపద వస్తూ ఉంది. వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంది అక్కడ, ఆ రంగం ఉపాధి కల్పిస్తుంది అక్కడ. మీకు ఒక రకంగా చెప్పాలంటే ఐటీకి పోటీగా ఆంధ్ర ప్రాంతంలో ఈ ఆక్వా రంగం అభివృద్ధి చెందింది. ఆక్వా ఉత్పత్తుల్లో ఈరోజు మనం దేశంలోనే అగ్రస్థానంలో ఉన్నాం. అంటే ప్రతి రాష్ట్రం కూడా ఐటీలోనే డెవలప్ చెందాలా? ఇంక వేరే రాష్ట్ర వేరే రంగాల్లో అభివృద్ధి చెందకూడదా? వేరే రంగాల్లో ఉపాధి లభించకూడదా? అది రెండోది అంటే అభివృద్ధి అంటే వాళ్ళు చెప్పేది భవనాలు. ఏం భవనాలు ఉన్నాయి హైదరాబాద్లో? హైదరాబాద్ కన్నా కూడా గొప్ప భవనాలు మీకు పశ్చిమ గోదావరి జిల్లా ఐ భీమవరం వెళ్ళమని చెప్పండి. పశ్చిమ గోదావరి జిల్లా ఐ ఐ భీమవరంలో చిన్న గ్రామం అది. ఆ గ్రామంలో అనేక అనేక అద్భుతమైన భవనాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ సంబంధించి ఒక గొప్ప అద్భుతమైన అది నిర్మాణాలు, నిజంగా చెప్పాలంటే ఆర్కిటెక్చర్ మార్వెల్స్ అని చెప్పి అనొచ్చు. మరి దాన్ని మనం ఏమంటాం అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి. అది అది దాన్ని మనం గమనించకుండా కేవలం హైదరాబాద్లాగా డెవలప్ అవ్వాలి, హైదరాబాద్ లాగా ఉండాలి, హైదరాబాదు లాగా చేయాలంటే అది ఎట్లా సాధ్యం అవుతుంది? కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాలు మాట్లాడేటప్పుడు జేపీ లాంటి వ్యక్తులు నిజానికి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ గురి కాకుండా వాస్తవాలు చెబితే జరిగే లాభం ఎవరికంటే ఆయనకే, లేకపోతే నష్టం ఆయన సమగ్రతకే జరుగుతుంది. ఆయన నిజ నిజాయితీ మీద సందేహాలు కలుగుతాయి ప్రజలకి. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగితే ఆయన పేరు మరింత వృద్ధి చెందుతుంది. లేకపోతే ఆయన భయపడినట్లుగానే నేను ఇట్లా చెప్పాను కాబట్టి నా మీద కులముద్ర వేస్తారని చెప్పి అన్నారు. కులముద్రే కాదు, ఇంకైతే ఇతరత్రా ముద్రలు కూడా ఆయన మీద వేయవచ్చు ఆయన వాస్తవాలు మాట్లాడకపోతే. ఆ వ్యక్తి ఇకనైనా కానీ కేంద్రం ఇస్తున్న గణాంకాలు, రాష్ట్రం ఇస్తున్న గణాంకాలు ఇవన్నీ కూడా గతంలో ఇటువంటి ఐఏఎస్లు తయారు చేసిన వాళ్ళ ఆధ్వర్యంలో తయారు చేసిన గణాంకాలే. కేంద్రం నుంచి ఆర్బీఐ, నీతి ఆయోగ్, అలాగే రాష్ట్రాలు ఇస్తున్న సోషియో ఎకనామిక్ రిపోర్ట్స్ అవి ఒక్కసారి పరిశీలిస్తే ఆయనకు కూడా వాస్తవాలు తెలుసు. కానీ తెలియనట్లుగా ఆయన ఈ రాంగ్ ఫీడింగ్ మీద ఆధారపడి ఒక నిర్ణయానికి వస్తున్నట్లుగా తెలుస్తోంది. దానిని ఆయన మానుకుంటే మంచిది. ఎన్నికల సమయంలో ఇటువంటి ప్రకటనలు ఆయన చేయకుండా ఉంటే ఇంకా ఇంకా మంచిది. ఎందుకంటే గతంలో ఆయన మీద కూడా లోక్సత్తాలో అనేక అనేక ఆరోపణలు వచ్చినాయి. ఆయన ఒక ఉద్యమ సంస్థగా దాన్ని ప్రారంభించి తన సహచరుల మాటను, సలహాను పెడచెవిని పెట్టి దాన్ని ఒక రాజకీయ సంస్థగా మార్చారు. రాజకీయ సంస్థగా అంటే దాదాపు రెండు వేల ఆరులో దాన్ని ప్రారంభించి రాజకీయ సంస్థని రెండు వేల పది పదహారులో మూసేశారు. అది కూడా ఎట్లాగా తన సహచరులకు మన సహచరులతో చెప్పకుండా తన అభిప్రాయాన్ని ఆయన ఇంపోజ్ చేశాడు అంతే. దాని మీద మీరు ఇంక నుంచి మనం పోటీలు చేయొద్దు అని చెప్పి. ఇట్లాగా ఇది ఒక నియంతృత్వ పోకడలు ఆయన పోతున్నారు. రెండోది ఏంటంటే ఆయన ఉద్యమ సంస్థ కావచ్చు, రాజకీయ సంస్థ కావచ్చు, అవి ఆశించిన ఫలితాలను పొందలేకపోయాయి. కాబట్టి ఆయన దానికి సంబంధించి ఆ లోపాలను సరిదిద్దుకొని మళ్ళీ మరోసారి ఉద్యమ సంస్థగా, ఆ తర్వాత రాజకీయ సంస్థగా ఎదిగితే అది రాష్ట్రానికి మంచిది. నమస్కారం.